ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఆల్రెడీ మనం వృషభ రాశి వారికి ఇయర్ అంతా ఎలా ఉంటుందో ఉగాది రాశి ఫలాలు తెలిపాం. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. గురుగారు చాలా బాగా చెప్పారని చాలా మంచి కామెంట్స్ కూడా మనం చూసాం. మరి పర్టికులర్గా April మాసంలో వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు వృషభ రాశి వారికి?
May 15 గురువు మారుతున్నారు. ఈ గ్యాప్ ఉందా? మార్చ్ 29 షష్టగ్రహ కూటమి. మార్చ్ 29 నుంచి April 15 వరకు వృషభ రాశి గనక కష్టపడాలి. జీవితంలో ఎన్నడూ కష్టపడలేనంతగా పగలు రాత్రి గనక వీడు కష్టపడితే May 15 తర్వాత వీడికి గోల్డెన్ ఆఫర్ రాబోతుంది.
గోల్డెన్ టైం అనుకోవచ్చు, మొత్తం
గోల్డెన్ టైం. నీ చేతికి జాయినింగ్ లెటర్ రాబోతుంది. ఇన్ఫోసిస్, నీకు ఇన్ఫోసిస్లో ఉద్యోగం రాబోతుంది. ఒక కార్పొరేట్ కంపెనీలో నీకు జాబ్ వస్తుంది.
ఎఫర్ట్ పెట్టాలి, 100%.
ఎఫర్ట్ పెట్టాలి. ఒక బండి పెడదాం అనుకుంటున్నావు, ఒక చాయ్ బండి, ఒక పునుగులు బండి. ఈ 45 రోజులు ప్లానింగ్ చేయి. May 15 తర్వాత నువ్వు పెడతావు. నీ జీవితం తిరిగి రాసేది 45 రోజులు. ఈ 45 రోజులు చాలా స్ట్రెస్ ఉంటుంది, విపరీతంగా స్ట్రెస్ ఉంటుంది. నువ్వు ఆ స్ట్రెస్ తీసుకొని దాన్ని తట్టుకొని కష్టపడగలిగితే నీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే 11వ ఇంట్లో నీకు శని రాబోతున్నాడు మార్చ్ 29. గురువు రాశి మారేది May 15. So ఒక అవకాశానికి నాంది, పునాది పడబోతుంది ఇప్పుడు. నువ్వు ఈ టైంలో కష్టపడలేదనుకో, ఆ రిజల్ట్కు వేరీ అవ్వచ్చు కదా. ఇప్పుడు నెలకు కోటి రూపాయలు వచ్చేది నెలకు 1,00,000 రూపాయలు పడిపోవచ్చు. ఇప్పుడు నువ్వు ఎప్పటి నుంచో కష్టపడుతున్నావు, అది వేరు, ఈ 45 రోజులు వేరు. ఎగ్జామ్కి ముందు రోజు చదవడం ఎంత ఇంపార్టెంటో మనం సంవత్సరం అంతా చదువుతున్నాం కదా, అది కూడా అంతే ఇంపార్టెంట్.
సో ఈ టైంలో వీళ్ళకి 100x results రాబోతున్నాయి.
100x results రావాలంటే ఈ టైంలో వీళ్ళు కష్టపడాలి అంటున్నా. మీకు అర్థమైందా బేసిక్గా point? It's very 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 crucial. 30 సంవత్సరాల తర్వాత వీళ్ళకి శని 11వ స్థానంలో వస్తున్నాడు. దాని రిజల్ట్ ఇచ్చేది గురువు May 15. So మీరు రెడీగా ఉండాలి, కత్తిని సానబెట్టి రెడీగా ఉండాలి. ఇప్పుడు నీ దగ్గర కత్తి ఉంది,
సో మీరు అన్నట్లుగా శనిదేవుడు కరెక్ట్ ఆ పొజిషన్లో ఉంటే కనుక అన్ని కోరికలు నెరవేరుస్తాడని చెప్పి మీరు చెప్పారు గతంలో. సో అదే జరగబోతుంది.
అదే ఒక పాయింట్ ఉంది వినండి. శనిదేవుడు మీకు చేతిలో కత్తి పెడుతున్నాడు, ఓకే. మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి? శత్రువు May 15కి వస్తాడు. నువ్వు ఇప్పుడు ఈ 45 రోజులు ఏం చేయాలి? కత్తిని సానబెట్టాలి. నువ్వు రెడీగా ఉన్నావు, ప్రిపరేషన్ చేసుకున్నావు, కానీ రివిజన్ ఇప్పుడు చేసుకోవాలి 45 రోజులు.
రివిజన్ is సిద్ధం అవ్వాలి.
యుద్ధానికి సిద్ధం కావాలి.
ఈ 45 రోజులు కనుక నువ్వు కత్తి సాని పెట్టకపోతే నీకు May 15 తర్వాత ప్రాబ్లం అవుతుంది కదా. రిజల్ట్ వస్తుంది కంపల్సరీ, నువ్వు వాడిని కొట్టేస్తావు నువ్వు. కానీ ఎంత ఈజీగా, ఎంత సునాయాసంగా కొడతావు, ఎంత పెద్ద జాబ్ కొడతావు, ఎంత పెద్ద ప్రమోషన్ వస్తుంది అనేది ఈ 45 days decide చేస్తుంది. అవునా కాదా? మీరే చెప్పండి. యుద్ధానికి వెళ్ళే ముందు అన్నీ రెడీగా ఉండాలి కదా. నీకు యాక్టింగ్ రాదు, నీకు సినిమా ఛాన్స్ వచ్చింది, నువ్వు షూటింగ్లో ఏం చేస్తావు చెప్పు? నీకు ఫ్రాంక్గా చెప్తాండి, మీకే 200-300 కోట్ల బడ్జెట్ సినిమా ఫిక్స్ అయింది, ఏదో రకంగా ఫిక్స్ అయింది. మీకు యాక్టింగే రాదు, మీకు 45 రోజులు ఉంది, మీరేం చేయాలి? వెళ్ళి యాక్టింగ్ క్రాష్ కోర్స్లో జాయిన్ అయిపోవాలి ఫస్ట్. ఎంతో కొంత అక్కడ చేసి పడేయాలి కదా. 45 రోజులు చచ్చినట్టు ఇప్పుడు దాకా ఇంట్లో కూర్చున్నాడు, నువ్వు ఏం చేయాలి? ఫస్ట్ 45 days crash course చేయాలి యాక్టింగ్ది. ఏ అమీర్పేట ఎక్కడో పోయి క్రాష్ కోర్స్ నేర్చుకో. 45 days crash course నేర్చుకున్న తర్వాత May 15 join వెళ్ళి షూటింగ్ చేయాలి కదా నువ్వు. ఇప్పుడు ఏమి చేయలేదు అనుకో, ఆ రోజు ఏం చేస్తావు? అడుగుతున్నా, ఆ రోజు ఏం చేస్తావు, ఏం చేయగలవు చెప్పు?
ఏం చేయలేం, స్లీపింగ్.
తీసేస్తారు నిన్ను, సినిమా నుంచి తీసేస్తారు, లేకపోతే బడ్జెట్ తగ్గించేస్తారు. తీసేయరు కానీ బడ్జెట్ తగ్గించేస్తారు కదా సినిమాది. అరే ఈ రిటర్న్ సరిగ్గా చేయట్లేదు, మళ్ళీ మనకు రిటర్న్ వస్తుందో లేదో తెలీదు, బడ్జెట్ తగ్గించేద్దాము అంటారు. అదే నువ్వు రెడీగా ఉంటే 300 కాస్త 700 కోట్లు చేస్తారు నీకు. ఈ 45 రోజులు రెడీగా ఉండు నాన్న కష్టపడడానికి.
సో 45 days golden period, ఎంత వీలైనంత ఎఫర్ట్ పెడితే అన్ని రిజల్ట్స్ వస్తాయి అంటున్నారు. బాగానే ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి గురుగారు? మరి
ఇన్వెస్ట్మెంట్ పరిస్థితి కూడా ఈ 45 days నువ్వు చదువు, మార్కెట్ని స్టడీ చేయండి, మార్కెట్ అబ్జర్వేషన్ బాగుంటుంది.
స్టడీ చేయమంటారు. May 15 తర్వాత పెడితే బాగుంటుంది అంటారు.
ఇప్పుడు నువ్వు స్టడీ చేసుకో,
ఏ బిజినెస్లు బాగున్నాయి, ప్రజెంట్ ఏం నడుస్తుంది మొత్తం కూడా చూసుకోవాలంటారు.
లేకపోతే నువ్వు ఎక్కడైతే పెట్టబోతున్నావు అక్కడికి వెళ్ళి చూడు. ఇప్పుడు షటర్ పెట్టబోతున్నావు, షటర్ చూడు ఒకసారి ఎలా ఉందని, పక్కన ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది చూడు, మనుషులు ఎట్లా ఉన్నారు చూడు. స్టడీ చేసే పీరియడ్ వీళ్ళకి.
సో ఆర్థిక పరంగా ఎలాంటి లోట్లు లేవంటారు? బాగానే ఉందా అంతా?
ఈ సంవత్సరం నంబర్ 1 వీళ్ళు ఢీ కొట్టేవాడు ఎవడు లేడు. కానీ ఇప్పుడు ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. విరాట్ కోహ్లీ ఆట ముందు చాలా ప్లానింగ్ చేస్తాడు, చాలామందికి తెలియదు ఆ విషయం. ఆడి జీవితం కూడా చాలామంది అదృష్టము, హార్డ్ వర్క్ అంటారు, కానీ వెనకాల చాలా ప్లానింగ్ ఉంది.
సో అన్నీ మంచి ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు గురుగారు?
ఒకటి చెప్తానండి, జన్మజాతకం బాగాలేకపోతే ఈ ఫలితాలు కూడా సరిగ్గా రావు. జన్మజాతకము నీది ఎంత బాగులేకపోయినా కూడా ఇప్పటికిప్పుడు 45 డేస్లో నువ్వు ఒక పని చేసుకోవచ్చు. నీ జన్మజాతకం బాగాలేదనుకో, మీ పేరు ఇప్పుడు రాంబాబు అనుకుందాం, అలా ఎందుకులే మీ పేరు మణికంఠ, మణికంఠ గారు మాట్లాడదాం, మీది వృషభ రాశి అనుకుందాం. మీరు వృషభ రాశి, మీరు ఇవాళ దాకా సరిగ్గా లేదు మీకు టైము, మీ జన్మజాతకం బాగాలేదు, మీకు సరిగ్గా లేదు. ఇప్పుడు నీకు నేను చెప్పాను, నువ్వేం చేస్తావు? నిజంగా తెలివితేటలు ఉంటే 45 రోజులు పాజిటివ్గా మాట్లాడు, నామస్మరణ చేయి, నీకు రెమెడీ. నోరు తెరిస్తే నీ నోట్ల నుంచి దరిద్రం వస్తుంది ఇప్పుడు దాకా.
ఈ 45 రోజులు పాజిటివ్గా మాట్లాడు,
ఆల్ is well, అంతా బాగుంటుంది,
అంతా బాగుంటుంది. ఈ 45 రోజులు చెవులో దరిద్రము బూతులు వినకు, ఈ కళ్ళతో మంచి చూడు, వెంకటేశ్వర స్వామిని చూడు, ఆంజనేయ స్వామిని చూడు, రెగ్యులర్గా గుడికి వెళ్ళు, రీల్స్ చూసినా దైవానికి సంబంధించిన రీల్స్ చూడు. మనకు వస్తే చూడండి, ఈ రీల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఆంజనేయ స్వామి అలాంటివి చూడు. పిచ్చి పిచ్చి రీల్స్ ఉంటాయి కొన్ని, పిచ్చి పిచ్చి చాలా గలీజ్ ఉంటాయి, అలాంటివి చూడు. మాకు ఇలాంటి మంచి మంచి రీల్స్ చూడు, మంచి పని చేయి, మంచిగా మాట్లాడు, కనీసం నటన చెయ్యి. మళ్ళీ 15 డేస్ ఎంత క్రూషియల్ అంటే వృషభ రాశికి ఆడికి మళ్ళీ జీవితంలో 30 సంవత్సరాల దాకా రాదండి. For 30 years is not going to get this 45 days. ఇప్పుడు 10వ తరగతి చివరి రోజు అమ్మాయికి ప్రపోజ్ చేసేసాడు వాడు, స్టోరీ మారిపోతుంది. చివరి రోజు ప్రపోజ్ చేయలేదు, జీవితంలో ఇంకో అమ్మాయి వస్తుంది. ఒక్క రోజుకి ఎంత డిఫరెన్స్ ఉంది? సిమిలర్గా మనం ఆ 96 సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. So one day makes a lot of difference. 96 సినిమాలో జస్ట్ వన్ డే కలుస్తాడు ట్రిషని. సో ఈ 45 డేస్ వృషభ రాశికి చాలా ఇంపార్టెంట్. మిగతా రాశి ఫలాలన్నీ నాకు అనవసరం అండి, ఇవాళ ఏదో చెప్తాను ఒక వరుసకి, కానీ వృషభ రాశి నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, 45 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, అమ్మా నాన్న చెప్పేది వినండి. మోస్ట్ ఇంపార్టెంట్ మీ నాన్నగారు చెప్పే మాట వినండి, అందరు చెప్పే మాట వినండి, అందరు చెప్పింది అన్నీ చేయండి, ఏది వదలొద్దు. 30 ఇయర్స్, 30 ఇయర్స్ అండి మీ జీవితం సెటిల్ అయిపోతుంది. నువ్వు 10,000 సంపాదించేటాడు కాల్ సెంటర్లో నీకు 1,00,000 రూపాయలు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది ఒక్క దెబ్బకి, ఒక్క ఇంటర్వ్యూకి. ఇవాళ 1,00,000 రూపాయలు వస్తే రేపు నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఈ 45 డేస్ గనక నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు. నేను ఫ్రాంక్గా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, అన్ని రాశుల వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, ఏదో ఒక నార్మల్ నెల. కానీ వృషభ రాశి వాడికి వాడి జీవితాన్ని మార్చే నెల ఇది, Game changer.
అలా game changer.
Correct.
Okay,
జాగ్రత్తగా ఉండాలి.
సో శుభకార్యాలు కూడా గురుగారు ఈ మే 15 తర్వాతే ఎక్కువగా జరగడానికి ఆస్కారం కనిపిస్తుందా?
వీడికి సంవత్సరాన్ని మొత్తం శుభకార్యాలే మే 15 తర్వాత. వీడు గనక ఈ నామస్మరణ చేసుకుంటే 45 రోజులు, ఈ 45 రోజులు గనక రేపటి నుంచి మొదలు పెడితే వీడు నామస్మరణ చేసుకుంటే అద్భుతం, వైభోగం, విష్ణుమూర్తి ఆశీర్వాదం ఉంటుంది నీకు.
విద్యార్థులకి ఏమైనా సూచన ఉందా?
విద్యార్థులకు నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏ సబ్జెక్ట్ అయితే బాగా ఇష్టమో అది చదవండి. ఇప్పుడు బాగా చదవండి, లేకపోతే కనీసం ఆ పుస్తకం ముందు కూర్చోండి. నీకు క్రికెట్ బాగా ఇష్టం, క్రికెట్ ఆడు. నీకు సోషల్ బాగా ఇష్టం, సోషల్ చదువు. వృషభ రాశి వాళ్ళకి నేను చెప్తుంది, నీకు ఏ సబ్జెక్ట్ అయితే ఇంట్రెస్ట్ ఉందో అది ఇప్పుడు చదువు. చదువు రాకపోయినా పర్లేదు, ఆ పుస్తకానికి ఒక నమస్కారం, ఒక రెస్పెక్టివ్. మంచి పని 45 రోజులు మంచి పని చేయండి.
కష్టపడమని చెప్పట్లే, మంచి పని చేయమని చెప్తున్నా. దాంతోపాటు కష్టం ఉంటే చాలా మంచిది, చదవగలిగితే చాలా మంచిది, ఆ బుక్కి రెస్పెక్ట్ ఇస్తే ఇంకా మంచిది. వెరీ క్రూషియల్ ఫర్ వృషభ రాశి. మీరు ఏ రంగంలో ఉన్నా ఈ 45 రోజులు జాగ్రత్తగా ఉండండి, నామస్మరణ చేయండి. మీరు బట్టల షాప్లో ఉన్నారు, ఆ బట్టల్ని ఒక రెస్పెక్ట్ ఇవ్వండి, ఒక ఫోల్డ్ చేసి పెట్టడము, కౌంటర్ క్లీన్గా ఉంచడము, మీ షాప్ని క్లీన్గా ఉంచడము ప్రతిసారి చేయాలి. ఈసారి కొంచెం తోరణాలు కట్టండి, ఉగాది కదా ఎట్లయినా. So be very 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 alert for this 45 days. God's blessing is with you. దేవుడు బ్లెస్సింగ్ ఇచ్చినా కూడా మీరు తీసుకోవడానికి చేయి చాపాలి కదా. దేవుడు ఇస్తున్నాడు, మీరు ఇలా చేయి చాపకపోతే దేవుడు ఏం చేస్తాడు? వెళ్ళిపోతాడు కదా, అవునా కదా? లక్ష్మీదేవి వస్తుంది, డోర్ ఓపెన్ ఉండాలా?
అవును,
లక్ష్మీదేవి కాలుతో తన్ని డోర్ పగల కొడుతుందా? కొట్టదు కదా. ఒకసారి బెల్లు కొడుతుంది, మీరు ఆ టైంలో డోర్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు మీరు కనుక నా 45 డేస్ రెడీగా ఉండి డోర్ ఓపెన్ చేశారనుకోండి, కోట్లే కోట్లు, లక్షలే లక్షలు. మీరు డోర్ ఓపెన్ చేయకపోతే, మీరు నిద్రపోతూ ఉంటే, అడుగుతున్నా, నిద్రపోతే ఏంది పరిస్థితి
ఆపర్చునిటీ మిస్ అయినట్లే.
కదా? కానీ మీ అదృష్టం బాగుంది, ఆటోమేటిక్ మీకు నిద్రలో ఉన్న బెల్ వినిపిస్తుంది. కానీ మీరు కూడా బెల్ వినిపించగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాలి కదా. మీ ఎంత జన్మజాతకం బ్యాడ్ ఉన్నా, మీ నిద్రలో ఉన్నా మీకు బెల్ వినిపిస్తుంది, ఎందుకంటే టైం బాగుంది. కానీ మీరు, నేనేం చెప్తా, పరిగెత్తుకుంటూ వెళ్ళే బదులు ముందే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి పెట్టుకుంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది కదా. మొత్తం పూలు వేసేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే బెటర్ కదా. సో జీవితాలు మార్చే నెల వృషభ రాశి వాళ్ళకి ఈ నెల. So be careful, be ready. పెద్ద రెమెడీ ఏం అవసరం లేదు, జస్ట్ నామస్మరణ చేయండి చాలు, ఇంకేం అవసరం లేదు. All is well, all will be well. This year you will rock, you will rule, you are the king of this year. మీరు ఈ సంవత్సరానికి రాజు, మీరు ఈ సంవత్సరానికి దేవుడు. ఫ్రాంక్గా చెప్తున్నా, మళ్ళీ రాదు ఇలాంటి సంవత్సరం 30 సంవత్సరాల దాకా. 7 గ్రహాలు మారుతున్నాయి, అన్ని గ్రహాలు మీకు సపోర్ట్ చేస్తున్నాయి. మీ జన్మజాతకం కనుక బాగుంటే మిమ్మల్ని ఎవ్వడు ఆపలేడండి, గుర్తుపెట్టుకోండి అది.
వృషభ రాశి వాళ్ళందరికీ కూడా చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు. హోప్ఫుల్లీ వీళ్ళ గోల్డెన్ పీరియడ్ని ఉపయోగించుకుని అందరూ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం గురుగారు. ధన్యవాదాలు.